హాయ్ అండి, ఈరోజు మనము పిండి వడియాలు పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, ఊరికినే తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతో, పక్కా కొలతలతో మనము ఈ టిప్స్ పాటించేస్తే తెల్ల పువ్వులు లాంటి వడియాలు, పలచని వడియాలు అనమాట. కాయింతం లాంటి పువ్వులాగా వడియాలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా పలచగా వచ్చినాయి అనమాట. మనం చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, పలచగా కావాలంటే ఇలాగా పేపర్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా అద్దరిపోతుందండి ఈ విధంగా చేసుకుంటే. మల్లె పువ్వులు లాంటి పక్కా కొలతలతో సాంబార్లోకి, పప్పుచారులోకి అద్దరిపోయే పిండి వడియాలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్ టిప్స్తో ఇలా చేసుకుంటే పిండి వడియాలు చాలా బాగా వస్తాయండి. ముందుగా దీని తయారీ విధానం చూద్దాము. రేషన్ బియ్యం అయితే బాగా వస్తాయన్నమాట పిండి వడియాలు. ముందుగా రేషన్ బియ్యాన్ని ఒక చెంబు అండి, ఒక చెంబు మనం ఏదైతే తీసుకుంటామో దాంతోనే పర్ఫెక్ట్గా వాటర్ వేసుకోవాలన్నమాట. అలా వాటర్ వేసుకుంటే పక్కాగా మనకి బాగా పిండి వడియాలు వస్తాయన్నమాట అండి. ముందుగా ఇలా చూడండి, ఈ చెంబుతో నేను బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని ఇలా గిన్నెలో వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుందాము. ఇది నేను ముందు రోజు మధ్యాహ్నమే ఇలా వాష్ చేసుకున్నాను. మరి రాత్రి పడుకునే ముందర కూడా మళ్ళీ ఒకసారి కడిగేసుకుని పెట్టేసుకుందాము. ఈ ముందు రోజు మధ్యాహ్నం నుంచి మార్నింగ్ వరకు నానిన బియ్యం అనమాట అండి. ఈ నానిన బియ్యాన్ని ఇలా గిన్నెలో వాడేసుకుని ఇలా బట్ట మీద తడి లేకుండా ఒక 5 మినిట్స్ ఆరబెట్టుకుందాము. ఈ ఆరబెట్టుకున్న దానిని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టుకుందామండి. దీనిని వేరేగా ఏమి జల్లించనక్కర్లేదు. ఇలా మెత్తగా కొద్దిగా మిక్సీ పెట్టేసుకుందాము. చూడండి, ఇందులో నేను ముందు చిన్న సగ్గుబియ్యం వేసుకున్నానండి. ఒక అరసాళ్ళు సగ్గుబియ్యం వేసుకుంటే సరిపోతుందండి. చిన్న సగ్గుబియ్యం అయితే చాలా బాగుంటాయి అన్నమాట. పెద్ద సగ్గుబియ్యం వేసుకున్నా పర్వాలేదండి. ఇలా చిన్న సగ్గుబియ్యము వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పెట్టుకున్న పిండిని అందులో వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం ఏ చెంబుతో బియ్యం తీసుకున్నామో ఆ చెంబుతో 11 చెంబులు ఎసరు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము ఇందులో మిక్సీ పట్టుకున్న పిండిలో అయితే 2 చెంబులు వేసేసుకుని కలిపేసుకుందాము. ఆ 11 చెంబులు, ఇవి 2 చెంబులు అనమాట. చూడండి, చిన్న సగ్గుబియ్యం కూడా ఈ పిండిలో వేసేసి కలిపేసుకొని ఒక 2 చెంబులు వాటర్ వేసేసి ఇందులో కలిపేసుకుందామండి. మనం మిక్సీ పట్టుకున్న చెంబుడు బియ్యంలో బట్ట మీద ఆరబెట్టుకున్న మిక్సీ పట్టుకున్న పిండి అనమాట అండి ఇది. ఈ దీనిలో మనము 2 చెంబులు వాటర్ వేసేసుకుని కలిపేసుకుందాము. 11 చెంబులు అయితే ఎసరు పెట్టేసుకున్నాము. 2 చెంబులు ఏమో ఈ పిండిలో వాటర్ వేసేసుకుని బాగా కలిపేసుకుందాము ఉండలు లేకుండా.
కలిపేసుకుని పెట్టేసుకుందామండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇది అందులో వేయాలన్నమాట. ఆ 11 చెంబులు వాటర్లో వేయాలన్నమాట అండి. ఒక 2 చెంబులు వాటర్ అయితే ఇలా కొలుచుకుని పెట్టేసుకున్నాను. మళ్ళీని మొత్తము 15 చెంబులు అయిపోయినాయండి. 11 2 13 13 2 15 చెంబులు అనమాట అండి కరెక్ట్గా. పచ్చిమిరపకాయ చీరికలు కూడా మనము కోసుకొని పెట్టేసుకున్నాము కారం కోసమని వడియాలకి. 2 చెంబులు వాటర్ కలుపుకొని ఉంచుకున్న పిండిలో ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ఇవి ఇందులో వేసుకోవాలి, కలుపుకోవాలి. అడుగును అంటుకుపోకుండా కలుపుతూ ఉండాలన్నమాట. మిగిలిన 2 చెంబులు వాటర్ కూడా వేసేద్దామండి. గిన్నె కడిగేసి ఆ 2 చెంబులు వాటర్ కూడా వేసేద్దాము. మొత్తము 15 చెంబులు అనమాట. మనము ఇలాగా 15 చెంబులు వాటరు, చెంబుడు బియ్యము మిక్సీ పెట్టుకుని పిండితో చేసుకుంటే పలచగా కావాలన్నా పలచగా పెట్టుకోవచ్చు. కొద్దిగా దగ్గరగా కొంచెం తోడుకున్నాక పెట్టుకున్న ఆ వడియాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఏ రకంగా పెట్టుకోవాలంటే ఆ రకంగా పెట్టుకోవచ్చండి. ఇలా 15 చెంబులు వాటర్ వేసుకుంటే ఇలా చూడండి, చీరుకులు చీరుకుని ఇలా వేసుకుంటే పువ్వులా వస్తాయన్నమాట. పేస్ట్ చేసుకుని మిక్సీ పేస్ట్ చేసుకుని వేసుకునే దానికన్నా ఇలా చీరుకులు చీరుకుని వేసుకుంటే ఆ కారం దిగిపోతుంది అనమాట. పచ్చిమిరపకాయలను సపరేట్గా ఎండబెట్టుకుని అవి ఎండిన తర్వాత అవి కూడా వేపుకుని అన్నంలో తింటూ ఉంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయ కారంతో ఆ రైస్లో వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇలా ఒక అరగంట సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అడుగును అంటుకుపోకుండా ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలాగా మనం వడియాలు వేసుకోవడం కోసమని ఇలాగ ఏదైనా పాత్రలోకి తీసేసుకుందామండి. ఇలా బకెట్లోకి అయితే మేము తీసేసుకున్నాము. బకెట్లోకి గిన్నెలోకి తీసేసుకుంటే మనము వడియాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పేపర్ ఉండి కొంచెం చల్లారిన తర్వాత ఇది కొద్దిగా తోడుకుంటుంది అనమాట అండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా మైకా పేపర్ మీద వేసుకుంటే పర్వాలేదు, వేడిగా వేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. వేడిగా ఉన్న పేపర్ ఏమీ అవ్వదండి. మనం చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత హీట్ తగ్గిన తర్వాత ఇలా వేసేసుకోవచ్చు. 15 చెంబులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా వడియాలన్నీ ఇలా కొడగడ్డతో పోసేసామన్నమాట. మేము ఎక్కువ మనుషులు ఉన్నాం కాబట్టి చాలా ఈజీగా వేసేసామండి. అందుకనే పలచగా వచ్చినవి. కొద్దిగా దగ్గరికి తోడుకున్న చాలా బాగుంటాయండి ఈ పిండి వడియాలు. మీరు కూడా ఈ పక్కా కొలతలతో ఈ పిండి వడియాలు తయారు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఈ విధంగా చేస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.